ఈ అర్థంలో ఆ దేవత దానికి విశ్వవిగ్రహ లలిత. విశ్వవిగ్రహ లలిత అంటే విశ్వమే విగ్రహంగా కలిగిన లలితా రాధిక, లలితాదేవి. ఆవిడ శరీరం ఎక్కడుండు? ప్రపంచం అంతా ఆవిడ శరీరమే, ఆవిడ లేనిది ఎక్కడ? మీరు ఇంకోసారి మనం ఎప్పుడో దేవి భాగవత కథల్లో వింటూ ఉంటాం కదా, మన అదేది శాకంభరి, అలాగే శతాక్షి, రెండు అవతారాలు ఎత్తింది అమ్మవారు. శాకంభరి అంటే ఇప్పుడు మనం అందరం దేవతాలయాల్లో ఉండేటువంటి ఆ దేవతామూర్తికి కూరలు పళ్ళు అన్నీ అలంకరిస్తాం. దాని అర్థం ఏంటి? దానికి ఆ విగ్రహానికి అంతటికీ కూరలు పళ్ళు తగిలిస్తే మనకేమిటి లాభం అని అంటే, ఆ విగ్రహానికే కాదు, ఆవిడ విగ్రహం అంతా దేవత ఎలాగుందో ఈ సర్వప్రపంచము నిండా ఆవిడే ఉంది కనుక ఆ విగ్రహానికి అంతటికీ ఫలపుష్పాలతోటి శాఖపాకాలతోటి పూర్తి చేస్తే ఈ ప్రపంచమంతా ఈ భక్ష్యాలతో నిండి ఉంటుంది. ఈ ప్రపంచం అంతా ఆవిడ ఆకారమే కనుక ఆ ఆకారం నిండా నిత్య మొత్తం అంతా సమృద్ధిగా కూరలు పళ్ళు అన్నీ పెడితే మనందరికీ ఎవరికీ తినడానికి లోటు లేకుండా అందరికీ అన్నం దొరుకుతుంది అనే అభిప్రాయంతో శాకంభరి అని పేరు పెట్టారు. లోకం యొక్క ఆకలిని తీర్చడానికి ఆవిడ శాకంభరి రూపాన్ని ధరించింది. ఆవిడ ఒళ్ళు నిండా పెట్టుకుంది. మనం శ్రీకృష్ణ పరమాత్మ కథలు చెబుతూ ఉంటాం చూడండి. దూర్వాసుడు శిష్యులతో అందరితోటి వచ్చారు. పరమాత్మ ఓ మెతుకు తినికి తృప్తాస్మి అన్నాడు. తృప్తోస్మి అంటే ఆయన ఒక్కసారి బేవరం చేరితే ఈ వెయ్యి మంది శిష్యులకి ఆకలి తీరిపోయి వీళ్ళందరూ ఇంకా ఆకలి ఎక్కర్లేదు, నేను రాలేదు అని. వీళ్ళందరూ వాళ్ళ స్వరూపమే అక్కడ ఆయన. వీళ్ళందరూ ఎవరు ఆయనకంటే వేరు కాదు. ఆయన నాకు ఆకలి పోయింది అంటే వీళ్ళందరూ ఆకలి పోతుంది. ఆయన ఆకలితో ఉన్నాను అంటే వీళ్ళందరికీ ఆకలి ఉంటుంది. విశ్వాత్మకుడైనటువంటి పరమాత్మ సంతోషిస్తే అని అర్థం. విశ్వవిగ్రహ లలిత ఎప్పుడైతే ప్రీతి చెందుతుందో అప్పుడు జగత్తంతా ప్రీతి చెందుతుంది. అది శాకంభరీదేవి అవతారం. మరి దా దాహం తీర్చడానికి మార్గం ఏమిటి అంటే శతాక్షి ఒళ్ళంతా కళ్ళు పెట్టుకు చూసిందట. శతశబ్దానికి అసంఖ్యాకమైన అర్థం, వంద అని అర్థం కాదు, లెక్కలేనండి కళ్ళు గలది. కళ్ళు ఎందుకండి అంటే కంటితో కరుణారసం దయా సమృద్ధ వర్షం కురిపిస్తుంది ఆవిడ. ఆ దయతో మనందరం చక్కగా అమృత వర్షం తాగినట్టుగా మనందరికీ దాహం తీరిపోతుంది. ఆవిడ ఒంటి నిండా కళ్ళే అంటే ప్రపంచమంతా ఆవిడ కళ్ళతో కరుణ దయ చూపించింది, అంతా ఆవిడ దయకి పాత్రలు అయ్యారు. ఇంకా దప్పిక ఎక్కడ ఉంటుంది, అందరికీ పోతుంది. అంచేత ఆకలిని తీర్చడానికి శాకంభరి అవతారం, దాహం తీర్చడానికి శతాక్షి అవతారం అమ్మవారు ఎత్తారు అని అక్కడ చెప్తాం మనం దేవి భాగవత కథల్లో చెప్పేటప్పుడు. అలాగా ఇక్కడ కూడా ఉద్యత్ భానుసహస్రాభ చతుర్బాహు సమన్విత. ఈ చతుర్బాహు సమన్విత అనే దగ్గర ధ్యానం కోసం చెప్పాం. ఈ నాలుగు చేతులు చేతులు ఉన్నాయి, ఒక్కొక్క చేతిలోనూ ఏ రకమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి అనేటువంటి పేరు కూడా మనం చెప్పుకుంటూ ఉండాలి. దానికోసమే తర్వాత గ్రంథాలన్నింటినీ కూడా దాన్నే వివరిస్తున్నారు. సంకల్ప వికల్పాత్మకమైన క్రియారూపమైన మనస్సే రూపముగా గలది. అలాగే మనోరూప ఇక్షు కోదండ, మనస్సు అనేటువంటిదే ఇక్షువు.
రాగం అనేటువంటిదే పాశము, క్రోధం అనేదే అంకుశము, ఇలాంటివి పంచ తన్మాత్ర సాయక బాణాలు. ఆవిడ చేతిలో ఉన్నవేమిటి అంటే బాణము, పాశము, క్రో అంకుశము, ఇక్షుకోదండములు, పంచతన్మాత్రలు. అంటే ధనుర్బాణాలు పెట్టుకుంది, పాశము అంకుశము పెట్టుకుంది, నాలుగు చేతుల్లో నాలుగు. అవి ఏమేమిటి అనేదానికి వాటిని మనకి విషయాలు పూర్తిగా మనకి చెప్పడం కోసం చెప్పారు. పాశం అంటే ఏమి అర్థం అంటే ఇచ్ఛాశక్తిమయం పాశం, అంకుశం జ్ఞానరూపిణం, క్రియాశక్తిమతే బాణధనుషి అని నాలుగు మాటలు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి గలగా ఉంటాయి. ఇచ్ఛాశక్తి గలది పాశం, జ్ఞానశక్తి మాత్రంగా ఉన్నది అంకుశం, క్రియాశక్తితో కూడినవి బాణము ధనుస్సు. ఈ పంచ పంచ తన్మాత్ర సాయక అని పంచపుష్పాలు సాధనంగా గలది అని అర్థం. అంచేత మనోభవేత్ ఇక్షుధను పాశ రాగ ఉదీరిత. మనస్సు అనేది ధనుస్సు, పాశము అనేది దాని యందు ఉండే ప్రేమ రాగం, ద్వేషం అంకుశము, పంచ తన్మాత్రా పుష్పసాయకా అనేటువంటిది పంచబాణాలు ఇవి. ఈ రకంగా ధనుర్బాణాలు, పాశాంకుశాలు నాలుగు చేతులతోటి పెట్టుకున్నది అని నాలుగు చేతులు నాలుగు ఆయుధాలు అని మాట చూపించారు. మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక. తర్వాత నిజ అరుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపక శోక పున్నాగ సౌగంధికల సత్కచ అని అమ్మవారి యొక్క వర్ణనమంతా తర్వాత ప్రారంభం చేస్తున్నారు. దీనిలో నిజ అరుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, తన యొక్క ఎర్రటి కాంతి, ఆ కాంతి ప్రవాహంలో మునిగిపోయేటువంటి బ్రహ్మాండ మండలం గలది. ఈ బ్రహ్మాండాన్ని అంతటినీ తన యొక్క ఎర్రటి అరుణప్రభ అంటే ఎర్రటి కాంతితో ముంచెత్తుతోంది అని అర్థం. చంపక అశోక పున్నాగ సౌగంధిక లసత్ కచ అని. ఈ చంపకాలు, పున్నాగాలు, అశోకాలు ఇవన్నీ మంచి మంచి పుష్పాలు కదా. ఆయా పుష్పాల యందు నిరూఢమైనటువంటి పదాలు ఇవన్నీ నేను. అలాంటి వాటి యందు పుష్పముల యందు స్వీయ పరిమళాపాదకమైన కచము అంటే శిర కేశపాశము. అంటే సాధారణంగా ఆడవాళ్ళు పువ్వులు పెట్టుకుంటారు తలలో, ఎందువలన వాటి పరిమళం తన తలకి అద్దుతుందని, వీళ్ళు సుందర అందంగా మంచి పరిమళ భరితంగా ఉంటారని వాళ్ళు అందం కోసం పెట్టుకుంటారు. కానీ వాళ్ళకి సౌగంధిక లసత్కచ అంటే పుష్పముల యందే స్వీయ పరిమాణం పరిమళాన్ని ఆవిడ ఇచ్చింది అని అర్థం. అంటే ఆవిడ వాళ్ళ పుష్పాలకి సౌరభం ఉంది, ఆ సౌరభం చేత అమ్మవారి కేశాలకి సౌరభం వచ్చిందని కాదు, రివర్స్ అమ్మవారి యొక్క శిరస్సు మీద పెట్టుకోవడం వల్ల ఆ పుష్పాలకి అంతటి పరిమళం వచ్చింది. చంపకము, అశోకము, పున్నాగము మొదలైనటువంటి పుష్పములకు సౌగంధికాన్ని ప్రసాదించేటువంటి కేశపాశం గలది అని అర్థం చెప్పారు. కురువింద మణిశ్రేణి కనత్ కోటీర మండిత, కురువింద మణిశ్రేణి కోటి కనత్ కోటీర మండిత అని తర్వాత పదం.
కామానురాగ కురువిందజేషు శనైర్న తాదృక్ స్ఫటికోద్భవేషు మాంగళ్యయుక్త హరిభక్తిదాశ్చ వృద్ధిప్రదాస్తే స్మరణాద్భవంతి అని దీని యొక్క గుణాలు, పద్మరాగాలు, కురువిందాలు ఇలాంటి వాటి యొక్క గొప్పతనాన్ని చెప్పేటువంటి పురాణ శ్లోకాలన్నీ చెప్పారు వాళ్ళు. కురు కురువిందము, సౌగంధికము, కురువిందము, స్ఫటికము మొదలైనటువంటివి అని ఒక రాళ్లలో ఉండే అవాంతర భేదాలు. మనం రత్నాలు, మాణిక్యాలు, వజ్రాలు ఇవన్నీ అంటాం. అది పాషాణాది ప్రభేదాహ తద్గర్భే పద్మరాగమణీనాం ఉత్పత్తి అని, వాటిల్లో పద్మరాగము అనేటువంటిది పుడుతుంది. అలాంటి ఆ మణులకన్నిటికీ ఉత్ప ఉత్పత్తి స్థానమైనటువంటి వాళ్ళ యొక్క పద్మరాగాది రకముల యొక్క ఆ స్ఫటికోద్భవములైనటువంటి ఆ పాషాణములన్నీ మన అందరికీ రకరకాలైనటువంటి హరిభక్తిని వృద్ధిని కల్పిస్తాయి అనేది పురాణాల్లో చెప్తున్నారు. మాంగళ్యయుక్తాః హరిభక్తిదాశ్చ వృద్ధిప్రదాః తే స్మరణాద్భవంతి. ఈదృశానాం శ్రేణ్యా పంక్త్యా కణతా దీప్యమానేన కోటీరేణ ముకుటేన మండిత. అంటే అందరికీ వర్ణన ఎక్కడుందంటే ఆవిడ ఒక కిరీటం ధరించింది. ఆ కిరీటంలో రకరకాల రత్నాలు పొదిగున్నాయి. ఆ రత్నాలన్నీ కూడా మనకి అన్ని రకాలైనటువంటి మాంగళ్యాల్ని, వృద్ధిని అన్నిటినీ ప్రసాదిస్తాయి. అలాంటి మనకి అందరికీ సర్వ విధమైన కోరికల్ని తీర్చేటువంటి, శ్రేయస్సుని ప్రసాదించేటువంటి రత్న మాణిక్య రత్నాలతో కూడిన కిరీటంతో శోభిల్లు రా శోభించేటువంటి అమ్మవారు అన్నాడు. కిరీట మకుట శోభిత కన కనక కోటీర.